ఉన్నారు కాబట్టి వాళ్ళ అభివృద్ధి సాధికారత కోసము వాళ్ళ నాయకత్వంలో పరిపాలన విధానంలో అభివృద్ధి వైపు మార్గంలో దించడం కోసం, వాళ్ళ ముందుంచి నాయకత్వం వైపు దిశ దిశలో తీసుకుపోవడం కోసం మేము ముగ్గురం అనుకున్న అంశంలో మా మిత్రుడు శ్రీశైలం, సాయి కుమార్, తిరుపతి మా ముగ్గురం వచ్చిన అంశం
సాయి కుమార్.
మన ఎన్జిఓ పేరు రాయి.
ప్రతిపాదన.
నాయకత్వ లక్ష్యంగా మార్చడానికి కోసం ఇది తీసుకోవడం జరిగింది.
ఓకే.
తెలుగులో ఒకసారి చెప్పి రాసి.
మహిళ
మహిళ సాధికారత మరియు
ఉమ్. ఉమ్. సాధికారత.
సాధికారత సాధికారత మరియు నాయకత్వంలో నాయకత్వ లక్షణాల్లో నాయకత్వ లక్షణాల్లో నాయకత్వ లక్షణాల్లో పరిపాలన విధానంలో పరిపాలన విధానంలో ముందుండి అభివృద్ధి చేయుట గురించి, పరిపాలన విధానం పరిపాలనలో అభివృద్ధి చెందే విధానం, అభివృద్ధి చేయుట అభివృద్ధి చేయుట లేదా చెందుట.
ఉమ్. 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 ఉమ్.
ఓకే.
ఓకే, సో మహిళా సాధికారత మరియు నాయకత్వ లక్షణాలతో పరిపాలనలో అభివృద్ధి చేయటం. ఓకే,
స్టాప్ చేయలేదా?
విమెన్ అంటే మహిళలు. ఓకే, సాధికారత మరియు ఓకే లీడర్షిప్ అంటే తర్వాత ఫర్ అంటే ఓకే నాయకత్వంతో కానీ ఓకే నాయకత్వంలో
నాయకత్వం కొరకు.
కొరకు. అడ్మినిస్ట్రేషన్ అంటే
పాలన
పరిపాలన.
పరిపాలన, పాలన
పాలన పాలన.
పరి వీళ్ళు ఏమంటారు? ఐఏఎస్ ఆఫీస్ పరిపాలన
పాలన.
మరియు పాలన మరియు అభివృద్ధి అంటే చెప్పి చాలా మంది మహిళల ఇక మహిళల మహిళల సాధికారత మరియు సమర్థవంతముగా
సమర్థవంతమైన.
సమర్థవంతమైన నాయకత్వ పరిపా నాయకత్వ పరిపాలన అభివృద్ధి. ఇది కూడా చాలా దగ్గరగా ఉంది, అంటే మీనింగ్కి దగ్గరగా ఉంది. సమగ్ర మహిళ సాధికార పరిపాలన పాలన నాయకత్వ అభివృద్ధి. సమగ్ర అంటే ఏంది తెలుగులో?
సమర్థత సమగ్రాన.
ఆల్రెడీ ఎంపవర్ మెంట్ అన్నమాట. నాయకత్వ అభివృద్ధి ఇది ఓకే, ఈ రెండు బాగానే ఉన్నాయి. లో పరిపాలన విధానంలో అభివృద్ధి చేశారు. ఇది మన గోల్.
గోల్ గోల్.
ఇది
మొదలు తయారు చేసి.
ఓకే, మనం వచ్చేసాం. అంటే ఇది ఇది చే- ఆ, అక్కడ లేదు, ఇది మనం చేయాలి ఇప్పుడు దాన్ని.
అది అది లేదు, కానీ అక్కడికి వచ్చేదానికి
చివరగా.
చివరిగా మన ఏమి ఇదే, ఇంకా అది అంతిమ లక్ష్యం ఇది.
అంతిమ లక్ష్యం అది.
ఓకే, ఇప్పుడు మనకు ఆ, పరిపాలన అభివృద్ధి చే- చేస్తారు.